దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి యొక్క నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినంలో మిమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క అనుదిన ధ్యానములకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు ఉదయం లేవంగానే ప్రార్థన చేస్తారా? వాక్యము చదువుకున్నారా? ప్రతిరోజు కూడా ప్రభుత్వ సమయాన్ని గడపండి. మనం దేవునితో సమయాన్ని గడిపినప్పుడు, సహవాసం చేసినప్పుడు ఆయన మనలను ఆశీర్వదించే దేవుడుగా, మన జీవితాలలో అద్భుతమైన కార్యాలు చేసే దేవుడుగా ఆయన ఉంటారు. ఈరోజు ప్రార్థన చేసుకొని ప్రభుని వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు. యేసయ్య, ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి, దర్శించి, మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసునామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తనల గ్రంథము 62వ సంకీర్తన 5వ చరణమును చదువుకుందాం. నా ప్రాణమా, దేవుని నమ్ముకుని మౌనముగా ఉండుము, ఆయన వలననే నాకు నిరీక్షణ కలుగుచున్నది. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. ఈ మాటలు ఎవరు చెప్తున్నారంటే దావీదు భక్తుడు తెలియచేస్తూ ఉన్నాడు. తన ప్రాణముతో మాట్లాడుకుంటూ ఉన్నాడు. చాలా సమయాలలో మనం గమనిస్తే భక్తులందరూ కూడా వారి ప్రాణముతోనే మాట్లాడుకునేవారు. కష్టం వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, శ్రమల మధ్యలో వెళ్తున్నప్పుడు వారి ప్రాణముతో మాట్లాడుకునేవారంట. ఇక్కడ దావీదు కూడా తన ప్రాణముతో మాట్లాడుకుంటూ ఉన్నాడు. దావీదు ఇబ్బందిలో ఉన్నాడు. పైభాగంలో మనం గమనిస్తే దావీదు అంటూ ఉన్నాడు, ఎన్నాళ్ళు మీరు ఒకనిపై పడుదురు, ఒరుగుచున్న గోడను పడబోవు కంచెను ఒకడు పడద్రోయినట్లుగా మీరందరూ ఎన్నాళ్ళు ఒకని పడద్రోయ చూచుదురు. దావీదు మీద శత్రువులు పడుతూ ఉన్నారు. ఎన్నో శ్రమల మధ్య దావీదు వెళుతూ ఉన్నాడు. కష్టంలో ఉన్నాడు, ఇబ్బందులో ఉన్నాడు. ఈ పరిస్థితులలో దావీదు మనుషుల దగ్గరకు వెళ్ళలేదు, తన కుటుంబ సభ్యుల దగ్గరకు వెళ్ళలేదు, తెలిసిన వారి దగ్గరకు వెళ్ళలేదు. కానీ తన ప్రాణముతోనే చెప్పుకుంటున్నాడు, నా ప్రాణమా నీవు మౌనముగా ఉండుము.
ఎందుకు మౌనముగా ఉండాలి అంటే దానికి జవాబు దావీదు అంటూ ఉన్నాడు, దేవుని వలననే నాకు నిరీక్షణ కలుగుచూ ఉన్నది. దేవుని స్తోత్రం. దావీదుకు ఒక నమ్మకం, ఒక విశ్వాసం, ఆయనే నా యొక్క నిరీక్షణ, ఆయనే నా యొక్క హోప్. ఈ సమస్యల నుండి, ఈ కష్టము నుండి నన్ను తప్పించగలిగినటువంటి గొప్ప దేవుడని దావీదు నమ్మాడు. కంగారు పడలేదు. ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎవరితో చెప్పుకోవాలి అని గాబరా పడలేదు, కంగారు పడలేదు, కృంగిపోలేదు. తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు, మౌనంగా ఉండు, కంగారు పడవద్దు, దేనికి ఆలోచించవద్దు, దేవుడు సహాయం చేస్తాడు. మన జీవితంలో ఏదైనా చిన్న కార్యం జరిగితే కంగారు పడిపోతాం. ఏం చేయాలి, ఎవరు సహాయం చేస్తారు, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి ఇలా ఉంది అని కంగారు పడతాం, భయపడతాం. కానీ కంగారు పడవలసినటువంటి అవసరం లేదు. దావీదు అంటున్నాడు, మౌనముగా ఉండుము, ఎందుకంటే దేవుని వలననే మనకు సహాయము. అవును దేవుని బిడ్డలారా, మనకు సహాయం చేసే గొప్ప దేవుడు. ప్రతి విషయాలలో కంగారు పడవలసినటువంటి అవసరం లేదు, భయపడవలసినటువంటి అవసరం లేదు. శిష్యులు దోణిలో ప్రయాణం చేస్తున్నారు. తుఫాను ఎదురైంది. అలల చేత దోణి కొట్టబడుచు ఉంది. నీళ్లు దోణిలోనికి వస్తూ ఉన్నాయి. వారి జీవితంలో భయము. యేసయ్య దగ్గరకు వచ్చి నశించిపోవచ్చున్నాము, నీకు చింత లేదా అని ప్రభుని అడుగుతూ ఉన్నారు. ప్రభువు లేచి ఆ తుఫానును, ఆ సముద్రమును, గాలిని గద్దించాడు. నిమ్మలమైంది. వెంటనే యేసు ప్రభు వారు చెప్పినటువంటి మాట, నమ్మిక ఉంచలేకపోతున్నారా, నమ్మకం లేదా మీకు సహాయం చేస్తానని, ఈ తుఫాను నుండి కాపాడుతానన్నటువంటి విశ్వాసం మీ జీవితంలో లేదా అని వారిని దేవుడు గద్దించాడు. ఈరోజు మన జీవితంలో కూడా అటువంటి తుఫానులు రావచ్చు, అటువంటి అలల చేత మన జీవితాలు కొట్టబడవచ్చు. ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలు, ఇరుగు పొరుగు వారి వలన మనకు కలుగుతున్నటువంటి సమస్యలు, శత్రువులు, ఎన్నో పరిస్థితుల మధ్య, పోరాటాల మధ్య మనం వెళుతూ ఉండవచ్చు. కానీ ఈరోజు ధైర్యము పుట్టించే వాగ్దానము, ఆయన వలననే నాకు నిరీక్షణ. మనకు ఆయన వలననే మనకు నిరీక్షణ. కాబట్టి దేనికి భయపడకండి, సహాయం చేసే దేవుని దగ్గరికి రండి. మీ ప్రతి సమస్యను దేవుని దగ్గర చెప్పుకోండి. ఆయన ఖచ్చితంగా మనకు సహాయం చేస్తాడు, విడిపిస్తాడు, నడిపిస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన.
పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడారు, శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. ప్రభువా, మీకు వందనాలు. మాకు సహాయము మీరే, మా నిరీక్షణ మీరే, మమ్మలను ధైర్యపరిచే దేవుడిగా మీరున్నందుకు మీ స్తోత్రాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డను ధైర్యపరచండి. ఎవరైతే కృంగిపోయి ఉన్నారో, ఎవరైతే సమస్యలు పోయి ఉన్నారో, ఎవరైతే సమస్యల మధ్యలో పోరాడుచు ఉన్నారో వారికి సహాయం దయచేయమని, దీవించమని, నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనిచి ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెనాశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.